Hi friends, welcome back to S S Sindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే పూజ ఈ విధంగా అయితే చేసుకున్నాను అనమాట. సో గుడికి కూడా వెళ్తాను, ఎందుకంటే ఆషాఢ మాసంలో ఇట్లా చేసుకుంటాను అనమాట ప్రతి సంవత్సరమును. గుడికి వెళ్ళడం కూడా అలవాటు. శుక్రవారం అట్లా పూజ అయితే చేసుకున్నాను నేను. చేసుకొని ఇక్కడ చాముండేశ్వరి గుడి ఇంటికి దగ్గరలో ఉంది, ఆ గుడికి అయితే వెళ్తానమాట. మా హస్బెండ్ వస్తామని చెప్పారు. సో ఆయన వచ్చాక ఇంకా నేను పిల్లలు అందరం కలిసి అయితే వెళ్తాము గుడికి. సో గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. అమ్మవారి గుడి అనమాట. ఫుల్ రష్గా ఉంది, చిన్న గుడి ఇంటికి దగ్గర. అలాగే స్కూల్కి టైం అయిపోతుందని చెప్పేసి ఇంక ఈ గుడికే వచ్చామన్నమాట. ఇంకా పూజ అయితే ఇక్కడ చేపిస్తున్నాను. దీపాలు కూడా పెడతాను అనమాట. దీపాలు పెట్టేసి ఇంకా అక్కడ పంతులకి ఇచ్చేసాను. నిమ్మకాయలో దీపం పెడతారు ఇక్కడ అమ్మవారి దగ్గర, ఆషాఢ మాసంలో అలా పెడతారండి. ఇంకా నా పూజ అయితే అయిపోయింది. ప్రసాదం కూడా అక్కడ పంచారు, చాలా బాగుందండి ప్రసాదం. ఇంటికి కూడా తీసుకుని వచ్చామన్నమాట. బాతు హల్వా అయితే ఇచ్చారు. కడుపు నిండా అక్కడ తినేసాము. ఇంక ఇంటికి పిల్లలకు కూడా ప్రసాదం కావాలని చెప్పేసి ఇంక రెండు ప్లేట్లు అయితే ఇద్దరికి తీసుకుని వచ్చాను. వాళ్ళకి స్కూల్ దగ్గర అయితే డ్రాప్ చేస్తారనమాట మా హస్బెండ్, ఎందుకంటే స్కూల్ టైం అయిపోయింది. సో అందుకే వాళ్ళైతే ఇంకా ప్రసాదం తీసుకోలేదు. ఇంకా దేవుడికి దండం పెట్టుకొని ఇంకా వెళ్ళిపోయారనమాట పిల్లలు స్కూల్కి. సో వాళ్ళు ఇంకా మధ్యాహ్నం వచ్చిన తర్వాత తింటారని చెప్పేసి ఇంకా తీసుకొని వచ్చాను. సో వాళ్ళు వచ్చిన తర్వాత కూడా ప్రసాదం తిన్నారు. సో ఫైనల్లీ మేమైతే ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇలా వీడియో తీసాను అనమాట. జస్ట్ గుడి నుండి ఇంటికి వచ్చిన తర్వాత వీడియో తీసాను అనమాట. ఇంట్లో అయితే నేను ఒక్కదాన్నే ఉన్నానండి. మా చెల్లి ఉంటే టైంపాస్ అవుతుండే, ఏదో ఒకటి రీల్స్ కానీ ఏదైనా మూవీ కానీ ఏదో ఒకటి చూసుకుంటూ అలాగ టైంపాస్ చేసుకుంటూ ఉండేవాళ్ళము. సో మా చెల్లికి అయితే చాలా మిస్ అవుతున్నాను. మా చెల్లి ఉండి ఉంటే ఇంకా చాలా బాగుండేది. సో ఇంకేం చేస్తాం, ఇంకా తప్పదు కదా. ఫైనల్లీ పిల్లలు అయితే స్కూల్ నుండి వచ్చేసారనమాట. మా సాత్విక్ కూడా దొర్లేసి మరీ కింద దొర్లుకొని మరీ ఇంకా రాసేస్తున్నాడు, విజిల్ వేసుకొని రాస్తున్నాడు. సో నేనైతే విజిల్ వేస్తున్నాడు అని చెప్పి వీడియో తీస్తుంటే వాడు వీడియో తీయడం అంటే వాడికి నచ్చదండి, అందుకే అట్లా వస్తున్నాడు వీడియో ఆఫ్ చేయడానికి. కూర్చొని రాయొచ్చు కదరా, పడుకొని ఎందుకు రాయాలి? నీట్గా కూర్చొని రాయొచ్చు కదా. నీ విజిల్ ఆపేసి చదువుకొని రాయి, అర్థమవుతుంది.
ఇది తెలుగు కాదు, డ్రాయింగ్.
డ్రాయింగ్లు గీస్తున్నావు, ఏ ఎంత ఇంట్రెస్ట్ చదివేస్తున్నావు కదా అనుకున్నాను రా. హోంవర్క్ ఏదో ఉందన్న రాయొచ్చు కదా.
రేపు సెలవు కదా, రాస్తా.
ఏపీ రాస్తా, రేపు రాస్తా. ఎప్పుడు రాస్తావు?
రేపు.
రేపు ఏం చేస్తావు?
ఇంకే.
ఏమంటే సైకిల్ తొక్కుంటా.
ఏంటి ఏంటమ్మా?
సైకిల్ తొక్కుంటా.
ఎప్పుడు
రేపు.
మరి హోంవర్క్ ఎప్పుడు రాస్తావు?
రేపే.
అన్నీ రేపే. ఈరోజు ఏం చేస్తావు?
ఏంటి డ్రాయింగ్ చేసుకుంటా.
అన్నయ్య ఏడు?
బయట రాసుకుంటున్నాడు.
రే ఏం రాస్తున్నావు రా కార్తీ?
హోంవర్క్.
ఏంటి బయట కూర్చొని రాస్తున్నావా? ఏమి ఇంట్లో ఏమైంది?
ఇంట్లో లైట్ లేదు.
లైట్ ఆన్ చేసుకో.
వద్దు.
ఈ బుక్స్ అన్ని బ్యాగ్లో పెట్టు. ఇవెవరు ఇవి? కార్తిక్వా నీవా?
నాదే.
ఇల్లంతా ఎంత గలీజ్ చేసానారా, ఉదయమే తుడిసాను. అవి ఏట్రా అరుస్తున్నాయి ఏట్రా బయట? అవి ఉడతలా?
కాదు. ఇచ్చా.
ఉడతలే అరుస్తున్నాయిరా.
కాదు.
బర్డ్సా? ఏ ఏ ఉడతలు.
ఏ ఏ ఏ
ఏ
ఏ ఉడతా ఉడతా.
వీడియో లెంత్ అయితే తక్కువ ఉందండి. వీడియో తీయడం అయితే మధ్య మధ్యలో మర్చిపోతుంటాను నేను. సో అలా అని లెంత్ అయితే తక్కువ ఉంది, తక్కువ వీడియో లెంత్ పెడుతున్నా. ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఇదనమాట. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.